నాటుకోళ్లకి అంతు చిక్కని వ్యాధి అంటూ సోమవారం ఈనాడులో విజయవాడ ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. మోపిదేవి మండలంలో 1000కి పైగా మృతి. మోపిదేవి news today. అంతు చిక్కని వ్యాధితో నాటుకోళ్లు మృత్యువాత పడుతున్నాయి. 15 రోజులుగా మోపిదేవి మండలంలోని వివిధ ప్రాంతాల్లో 1000కి పైగా పెంపుడు కోళ్లు మృతి చెందడంతో పెంపకందారులు ఆందోళన చెందుతున్నారు. వాటిలో పందెం కోళ్లు కూడా ఉండటంతో వేలల్లో నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మోపిదేవి మండలంలో వాటి సంఖ్య గణనీయంగా పడిపోయింది. సజీవంగా ఉన్న కోళ్లను కాపాడుకునేందుకు అవస్థలు పడుతున్నారు. వ్యాధి సోకిన కోళ్లు గుంటల నుంచి 2 గంటల, గంట నుంచి 2 గంటల వ్యవధిలో చనిపోతున్నాయి. 15,000 నష్టపోయా అంటూ మానికొండ రమేష్ పెదప్రోలు చెబుతున్నాడు. ఈయనేమంటాడంటే, 2 రోజుల్లో 12 కోళ్లు చనిపోయాయి. వాటిలో పందెం కోళ్లు ఉన్నాయి. దాదాపు 15,000 నష్టపోయా. ఉదయం ఆరోగ్యంగా ఉన్నాయి. వైరస్ వ్యాప్తితో 2 గంటల వ్యవధిలో చనిపోయాయి. పశు వైద్యులను సంప్రదించాను. బతుకున్న వాటిని కాపాడుకునేందుకు గుంపులుగా లేకుండా ఉంచమన్నారు. వ్యాధి నివారణ చర్యలు సూచించారు. డాక్టర్ నందకిషోర్, మండల పశు వైద్యులు, మోపిదేవి. ఈయనేమంటాడంటే, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ సోకి నాటుకోళ్లు మృతి చెందినట్టు నా దృష్టికి వచ్చింది. వ్యాధి నిర్ధారణకు ల్యాబ్కు పంపాం. ఇంకా నివేదిక రాలేదు. చనిపోయిన వాటిని ఖననం చేయాలి. బతికున్న వాటిని వేరుగా ఉంచాలి. వైరస్కు గురి కాకుండా మందులు వాడాలి అని అన్నారు ఆయన.